శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఒకటి ఉన్నది. ఎందుకంటే సంవత్సరాది అంటే ఉగాది, తెలుగు సంవత్సరాది. ఎందుకంటే హిందువులందరికీ కూడా సంవత్సరాది తెలుగు సంవత్సరాది. అయితే మనకు బాగా అలవాటు ఇప్పుడు పడ్డది ఏంటంటే ఇంగ్లీషు జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సరం లెక్క జనం చూసుకుంటున్నారు. పంచాంగంలో తిథుల ప్రకారం సంవత్సరం వస్తుంది, అది ఎవరికీ తెలియదు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు కలిసి పంచాంగం అయింది. అయితే పంచాంగ శ్రవణం అనేది యుగాదికి చేసుకుంటాం. కానీ ఇప్పుడు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ 12 నెలలు, జనవరి నుంచి డిసెంబర్ వరకు 12 నెలల మాస ఫలితాలు ముందుగా చెప్పుకుందాం. అయితే దానికంటే ముందు ఈ జనవరి నెల విశేషం ఏమిటి అనేది మనం చూసుకోవాలి. 2025వ సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ సంవత్సర ఫలితాలు. ఇప్పుడు వృశ్చిక రాశి మనం చెప్పుకోవాలి. ఈ వృశ్చిక రాశికి నిన్నటిదాకా అర్ధాష్టమంలో శని ఉన్నాడు. అర్ధాష్టమం నుంచి పంచమానికి శని వచ్చాడు. ఈ పంచమానికి వచ్చినటువంటి శని వల్ల సమస్యలన్నీ కూడా పోతాయి. కానీ గురువు మాత్రం అష్టమానికి వచ్చాడు. ఈ గురువు అష్టమంలో ఉన్నటువంటి గురువు వల్ల మాత్రం బాగా చదువుకునే పిల్లలకు కానీ ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళకి కానీ చాలా కష్టదాయకంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు గురువుకి జపం చేయించుకొని శనగలు దానం ఇవ్వాలి. రాహువుకి జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వాలి. ఈ వృశ్చిక రాశికి ఏదైనా సరే జాగ్రత్త వహించడం చాలా అవసరం. తర్వాత ఈ రాశి వాళ్ళు అసలు సంవత్సరమే పాపగ్రహాలతో కూడుకుని ఉంది. కాబట్టి ఈ రాశుల వాళ్ళు ఎవరైనా సరే ఈ సంవత్సరంలో ఏం చేయాలి అంటే ముందు దేవాలయాలకు వెళ్ళి దేవతలను పూజించడం, ముందు భార్యని కష్టపెట్టకుండా ఉండటం, కనీసం ఒక సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఆడపిల్లని ఇంటికి పిలిచి బొట్టు పెట్టి మన శక్తి కొద్దీ చీర ఏదో తగినటువంటివి వాళ్ళని సత్కారం చేయటం, తల్లిదండ్రుల్ని పూజించడం, అన్ని గ్రహాల్ని పూజించిన ఫలితం తల్లిదండ్రుల్ని, భార్యకు కష్టం లేకుండా చూడటం, ఇంటి ఆడపిల్లని పిలుచుకోవటం, దేవతా పూజలు చేయటం ఇవి ముఖ్యమైనవి. అన్ని రాసుల వారికి కూడా ఇది చాలా అవసరము అని చెబుతున్నా. అయితే ఈ రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చేప్పటికల్లా రాహు పూర్తిగా బాగాలేడు, శుక్రుడు అంతకంటే బాగాలేడు, తర్వాత కుజుడు బాగాలేడు, గురువు బాగాలేడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా కష్టమైనటువంటి రోజులు అని చెప్పాలి. ఈ కష్టమైనటువంటి రోజులు ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎట్లా ఉండాలి అంటే, ఒక శని మాత్రం పంచమంలో ఉన్నాడు. శని వల్ల చాలా సుఖంగా బతకడానికి అవకాశం ఉంది. కానీ మిగతా 5 గ్రహాలు బాగుండకపోవటం చేత ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే ఎంతైనా మంచిది. స్వస్తి.